brs పార్టీకి ప్రజలు ఓట్లేసి పది సంవత్సరాలు అధికారంలో కూర్చోబెడితే సో ఆ చాయిస్ వీళ్ళు పోగొట్టుకున్నారు ఈరోజు. సో ప్రజెంట్ brs పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఉంది. నేను ఎందుకు చెప్తానంటే పది సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇచ్చిన ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ని అధికారంలో తీసుకొచ్చారు. అసలు కాంగ్రెస్ ఎక్కడ లేని పరిస్థితులు ఉండింది. రేవంత్ రెడ్డి పదవి తీసుకున్నాక పీసీసీ సో రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ని ఫుల్గా ప్రజల్లో జోష్ నింపాడు. కానీ బీఆర్ఎస్కి ఈరోజు ఈ గతి ఎందుకు పట్టిందంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. బాబు గారిని అరెస్ట్ చేస్తే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ మద్దతు పలుకుతుంటే వాళ్ళని మెట్రో స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం, ఎవరన్నా కార్లు వేసుకొని రాజమండ్రి సెంట్రల్ జైలుకి వస్తుంటే ఆ దారి దారి మధ్యలో అరెస్ట్ చేయడం. ఎవడిచ్చాడు వీళ్ళకి అధికారం? అరెస్ట్ చేసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చాడు? బీఆర్ఎస్ వాళ్ళకి. వాడి ఇష్టానుసారంగా మిర్యాలగూడ, సూర్యాపేట, నల్గొండ దగ్గర వచ్చేవాళ్ళని తెలంగాణ నుంచి ఆంధ్ర వస్తున్న వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర కారు తాళాలు లాక్కునే వాళ్ళు, నడి రోడ్లో వాళ్ళు వదిలేస్తే సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు ఆ టైంలో అర్ధరాత్రి దిక్కు తోచని పరిస్థితులు ఉండారు ఆ రోజు. చాలా అంటే చాలా బాధాకరం. వాళ్ళు ఎంతో లక్షల లక్షల జీతాలు సంపాదించుకున్న సాఫ్ట్వేర్లు బాబు గారికి అన్యాయం జరిగింది, అక్రమ కేసులు పెట్టి ఇరికిచ్చారన్న కేవలం ఆయన మద్దతుతోటే ముందుకు వచ్చిన వ్యక్తులు సాఫ్ట్వేర్లు. అలాంటి వాళ్ళని పోలీసులు శిక్షించారు. ఎంత ఘోరాది ఘోరంగా శిక్షించారు. సో పోలీసులు అలా చేశారంటే దానికి కారణం ఎవరు? అధికారంలో కేసీఆర్. వాళ్ళు చెప్పబట్టే పోలీసులు ఇలా ప్రవర్తించారు. అదేవిధంగా చూసుకుంటే మెట్రో స్టేషన్లో మహిళలను కూడా వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వకుండా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి బలవంతంగా వాళ్ళు అరెస్ట్ చేసే తీసుకెళ్ళారు మెట్రో స్టేషన్ ఉన్న వాళ్ళని. పూర్తి స్థాయిలో చెప్పాలంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక brs పార్టీ బలుపు తగ్గింది. ఒక్క మాటలో చెప్పాలంటే పొరపాటున మొన్న కాంగ్రెస్ కానీ అధికారంలోకి రాకుండా బీఆర్ఎస్ కానీ కానీ వచ్చుంటే మళ్ళీ అప్పుడు పది ఒక ఐదు పదిహేను సంవత్సరాలు వాడు తెలంగాణ రాజ్యాన్ని వాడు ఇష్టం వచ్చినట్టు వేయలేవాడు. బహుశా నాకు తెలిసి తెలంగాణలో బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా పాలించారో గతంలో మనల్ని అదే గతి పెట్టి తెలంగాణకి కాంగ్రెస్ కానీ రాకపోతే. సో దేవుడు అన్నీ చూస్తున్నాడు కాబట్టి ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్కి పట్టం కట్టారు. లేకపోతే మటుకు brs పార్టీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పేద ప్రజల్ని పిండుకొని బతికేవాళ్ళు. వాళ్ళు రక్తం పిండినట్టు పిండారు పది సంవత్సరాలు పేద ప్రజల్ని, గిరిజనుల్ని కొట్టి కేసులు పెట్టి జైల్లో పెట్టడం, వాళ్ళ దగ్గర ఉన్న పోడు భూములు లాక్కొని నరకయాతన చేశారు brs పార్టీ వాళ్ళు. ఏదో ఈయన పాడి కౌశిక్ రెడ్డి గారు రైతుల దాకా అది దళిత బంధు ఇవ్వాలని చెప్పి డప్పు కొడుతున్నాడు.
సో పాడి కౌశిక్ రెడ్డి ప్రజెంట్ brs పార్టీలో ఆయన ఒక్కడే యాక్టివ్గా ఉన్నాడు. ఎందుకు తెలుసా? మళ్ళీ వచ్చేది మా brs పార్టీ, నేను ఎమ్మెల్యే గెలిచాను, గెలవ గెలక ఒకసారి నాకు మంత్రి పదవి వచ్చిందని చెప్పి ఆ కలలు కంటున్నాడు ఆయన. అసలు brs పార్టీ మళ్ళీ తెలంగాణలో వస్తుందని చెప్పి ఎవడికి నమ్మకం లేదు. అది కూడా ఒకసారి brs పార్టీలు గుర్తుపెట్టుకోవాలి. పాడి కౌశిక్ రెడ్డి కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకొని brs పార్టీలో కొంచెం క్రమశిక్షణగా ఉండండి. వాళ్ళ పైన కేటీఆర్ కేసీఆర్ చెప్తాడు నీకెందుకు రెచ్చిపో అని. నువ్వు రెచ్చిపోయావంటే నువ్వే బలి అవుతావు. మీ నియోజకవర్గంలో నీకు ఓట్లు వేసిన గెలిపించిన ప్రజలకి నువ్వు చేయగల వరకు సాయం చేయి. అంతేగాని నువ్వు వెళ్ళి డప్పులు కొట్టి దళిత బంధు ఆ పథకం అంటే వాళ్ళు ఏం చూస్తా ఊరుకోరు. కాంగ్రెస్ వాళ్ళు ఈడ్చుకొని పోలీస్ స్టేషన్లో బంద్ అవుతారు. ఆయన పాడి కౌశిక్ రెడ్డి అంటున్నాడు, మా మెడకాయ తెగినా పర్లేదు, మమ్మల్ని కొట్టినా పర్లేదు, మమ్మల్ని కేసులు పెట్టినా పర్లేదు అన్నాడు. గతం గుర్తు తెచ్చుకోండి. గతంలో ఆంధ్ర పీపుల్ని తెలంగాణ వచ్చి బాబుగారు మద్దతు పలుకుతుంటే ఎన్ని చిత్రహింసలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టారో ఈరోజు మీకు అదే గతి పట్టింది. ఇంకా పట్టింది కూడా అదే గతి. ఎందుకంటే మీరు చేసిన తప్పులు అలా ఉన్నాయి కాబట్టి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం క్రమశిక్షణగా ఉంటే బాగుంటుంది brs పార్టీలో. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ brs పార్టీ చేసే ఓవర్ యాక్షన్ని ఇంకా అనగొట్టాలి. ఎవడైతే నేను రెడ్డి కమ్మ అని చెప్పి అధికారులు అందు మావాడే అని చెప్పి brs పార్టీలో రెచ్చిపోతే మటుకి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డికి పట్టిన గతే పట్టాల brs పార్టీలో. ఎవడైనా సరే వాడు చిత్రహింసలు గురి చేశారు ఆంధ్ర పీపుల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని. అవన్నీ మేము చూసాం కల్లారా. మేము స్పాట్లో ఆ రోజు హైదరాబాద్లో ఉన్నాం అప్పుడు కూడా. కానీ చూస్తూ ఉన్నాం. ఎందుకు తెలుసా? అధికారం మొత్తం మీ చేతిలో ఉంది. ఆ రోజు మీరు ఏం చెప్తే చేశారు పోలీస్ వ్యవస్థ కూడా. కానీ మా చేతిలో అప్పుడు ఏం లేదు, పవర్ లేదు, ఏం ఏం చేయలేని పరిస్థితులు ఆ రోజు. ఎనీవే brs పార్టీ బలుపు తగ్గించాలి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడే brs పార్టీలు మాట అంటారు. Thank you.